అవని అయితే పల్లవితో ఇలా అంటూ ఉంటుంది, నా భర్తని పోలీస్ కేసులో ఇరికించడంలో నీ హస్తం గట్రా ఉందా ఏంటో? ఒకవేళ ఉందని తెలిస్తే మాత్రం పల్లవి, నా నుంచి నిన్ను ఎవరూ తప్పించలేరు, ఆ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అవని ఆ పల్లవితో అలా మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కమల్ అయితే డిటెక్టివ్ లాగా డ్రెస్సింగ్ చేసుకొని అందరినైతే ఆశ్చర్యపరుస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ అమ్మ, శ్రీకర్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. వీడేంటి ఇలా రెడీ అయ్యాడు అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు కమల్ని. ఇక కమల్ అయితే ఒక భూతద్దం పట్టుకొని తెచ్చి పల్లవి చుట్టూ తిరుగుతూ, నువ్వు సాక్ష్యాల్ని తారుమారు చేసినట్లుగా నన్ను నువ్వు నమ్మించలేవు, నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, అందరి ముందు నిజం ఒప్పుకుంటావా ఒప్పుకోవా అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి కమల్ బాబా ఎలా మాట్లాడుతున్నాడు, ఏదైనా నిజం తెలిసిందా ఏంటి అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది పల్లవి. ఇక కమల్ అయితే నన్ను ఎవరు నమ్మించలేరు, నా నుంచి నిన్ను ఎవరు తప్పించలేరు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని కూడా అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ ఇక రఘురామయ్య వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక కమలాడిన మాటలకైతే పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడి ఏం మాట్లాడాలో తెలియక అలా బిక్కి చచ్చిపోతూ ఉంటుంది పల్లవి. ఇక కమల్ అయితే పల్లవిని అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక అవని వీళ్ళందరూ అయితే పల్లవి కాస్త డౌట్గా చూస్తూ ఉంటారు.